ఈరోజు మదనపల్లి కేంద్రంగా ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. దాని ముఖ్య ఉద్దేశం ఉపాధి హామీ పథకం బీజేపీ ప్రభుత్వం మార్చివేయడం. అసలు ఈ ఉపాధి హామీ పథకం మార్చడానికి అసలు ఉద్దేశం ఏంటి? దాని వెనకాల ఉన్న ప్రధాన కారణాలు ఏంటి? ఉపాధి హామీ పథకాల వల్ల ఎవరికి లబ్ధి? ఉపాధి హామీ పథకం 2006లో పేద ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్లో that Rayalaseema ప్రాంతంలో నిరుపేదలు ఉన్నారు ఇక్కడ. ఎందుకు అంటే రాయలసీమలో సాధారణ వర్షపాతం కన్నా అతి సాధారణమైన వర్షపాతం పడుతుంది. దానివల్ల పంటలు పండగ నీళ్లు లేక అటు హైదరాబాదు, ఇటు చెన్నై, అటు బెంగళూరు వలస వెళ్లాల్సి వస్తుంది. ఇటువంటి పేదల కోసం దేశవ్యాప్తంగా అనేక చోట్ల వాళ్ళకు ఒక పని కల్పించాలి. వాళ్ళు వలసలు వెళ్ళకూడదు. వాళ్ళకు హక్కు, వాళ్ళ ఉపాధి అనేది వాళ్ళ హక్కు అని దాన్ని రాజ్యాంగంలో భాగంగా చేయడానికి 2006లో ప్రారంభించారు. దీనివల్ల ఎక్కువగా లబ్ధి పొందింది 2006 నుంచి ఇప్పటి వరకు 90% మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అదేవిధంగా 62% మంది మహిళలు. ఈ విధంగా ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం మార్చడం వల్ల కానీ, దాని విధి విధానాలు మార్చడం వల్ల కానీ ఎక్కువ నష్టపోయేది పేద ప్రజలు, నిరుపేద పేద ప్రజలు. కాబట్టి మా ఈ నిరసన దీక్ష పేద ప్రజల కోసం, మా కోసం కాదు. దీన్ని రాబోయే రోజుల్లో ఇది ఉపసంహరించుకోకపోతే పేద ప్రజల్ని కూడా మేము అదే మిగతా సంఘాలతో కూడా అదే భాగస్వామ్యం చేసి దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తాం. ఏ విధంగా అయితే మూడు చట్టాలను ఉపసంహరించుకున్నారో అదే విధంగా ఈ చట్టాన్ని కూడా, ఈ విధి విధానాలను కూడా ఉపసంహరించుకోవాలి, యథావిధిగా కొనసాగించాలనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్!